శ్రావణ మాసం అంటే ఆఫర్లు అందరు ఇస్తారండి. కాకపోతే మన దాక్షాయణిలో రాసులుగా పోసి చీరలను మనకు ఆఫర్లాగా ఇస్తున్నారు. ఒకసారి చూడండి కిందికి. ఆఫర్ అంటే ఆషామాషే కాదండి, ఒక రేంజ్లో ఇస్తున్నారు. ఆ డీటెయిల్స్ కూడా అడిగి తెలుసుకుందాం.
సో ఈరోజు వచ్చేసి దాక్షాయణి కంచి మందిర్లో అయితే ఉన్నానండి. ఇంట్రడక్షన్ చెప్పలేదు ఎందుకంటే చీరల ఆఫర్స్ అట్లా ఉన్నాయి, అందుకనే డైరెక్ట్ వీడియో స్టార్ట్ అయిపోయింది. So welcome back to our channel colours of life. And ఇంతకుముందు లాస్ట్ వీక్ నువ్వు చేసినావు కదా వీడియో, అప్పుడు ఆషాఢం ఆఫర్స్ అదిరిపోయినాయి, వ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి. అసలు ఏంటి, ఎట్లాంటి ఆఫర్స్ ఇచ్చారు వీళ్ళు?
లాస్ట్ టైం ఏంటంటే ఇక్కడ దీంట్లో 2000, 3000, 4000 రూపీస్ ఉన్న శారీస్ ఏదైనా సరే 800 మాత్రమే ఇచ్చినారు.
800 ఓన్లీ.
అప్పుడు ఏంటంటే ఈ లెవెల్లో ఉండే శారీస్ ఈ లెవెల్లో ఉండే ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చినాయి.
ఇప్పుడు మొత్తం అయిపోయిందా అంటే ఆ రాసులుగా పోసిన చీరలన్నీ తగ్గిపోయినాయి. బట్ ఇప్పుడు శ్రావణం వచ్చింది, మరి ఆఫర్స్ ఇస్తున్నారా లేదా ఏంటి
చూపించు. ఈ ఆఫర్ ఏంటంటే ఆషాఢం కోసమే కదండి, శ్రావణ కోసం కూడా ఇది ఎక్స్టెండ్ అయిపోయింది శారీస్.
సార్? చీర ఎట్లా చూపించారా?
అంటే లాస్ట్ టైం ఇచ్చిన శారీస్ కాకుండా ఈసారి మళ్ళీ కొత్త శారీస్ వచ్చాయంట. అందుకని చెప్పేసి ఇప్పుడు ఆ శారీస్ కొన్ని అయితే మనం చూద్దాము. మంచి మంచి కలర్స్. అంటే మామూలుగా ఏంటంటే శ్రావణం అంటే ఓల్డ్ స్టాక్ మీద అలా ఇస్తున్నారు అనుకుంటారు కావచ్చు, కాదండి, ఇవన్నీ కొత్త స్టాక్ అండి. కొత్త స్టాక్ మీద అయితే ఈ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. కలర్స్ కూడా చూస్తే చాలా బాగున్నాయండి, ఒకదాని మించిన ఒకటి. అంటే ప్యాటర్న్స్ కూడా ఇక్కత్లో ఒకటి వచ్చింది, ప్లస్
బాగుంది. ఇక్కత్లో చిన్న బార్డర్, ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తారండి.
ఇక్కత్లో ప్లస్ ఏంటంటే సెమీ పట్టులో.
కొన్ని మంచి మంచి కలర్స్ చూపిద్దాం, ఎందుకంటే ఎవరికైనా తీసుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది.
అవునండి.
ఇక్కత్ ప్యాటర్న్ చెక్స్ ఇచ్చారు, చిన్న కడీ బార్డర్ తో ఇచ్చారు. ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్ 800 రూపీస్ లో వస్తున్నాయి.
శారీ ఏది తీసుకున్నా ఓన్లీ 800 రూపీస్ మాత్రమే. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. మీరు వాటి మీద ఎంఆర్పీస్ కూడా చూడొచ్చు.
అంటే బాగుంది. ఓకే, చీర ఇలా చూడండి, ఇది చీర
ఈ రెడ్ కలర్ శారీ కూడా చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి చూద్దాము. ఏంటంటే అమ్మవారికి కట్టించాలనుకుంటే మంచి 800లో ఇంత మంచి శారీ వస్తుందండి. చూస్తున్నాను కదా, చాలా బ్యూటిఫుల్ శారీ. ఒక్కసారి చూడండి, రెడ్ కలర్.
ఎల్లో రెడ్ కానీ అండ్ రెడ్ గ్రీన్ కానీ
మంచి మంచి శారీస్.
800 మాత్రమే. అయితే ఇప్పుడు ఆన్లైన్ లో ఇస్తున్నారా ఈ చీరలు? అది
ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు అవైలబుల్ అండి. స్టోర్ విజిట్ చేయొచ్చు, లేదంటే మీరు ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు, అది ప్రాబ్లం ఏం లేదు.
సో ఏంటంటే ఇవి ఇప్పుడు అంటే లిమిటెడ్ స్టాక్ అనమాట. ఇంతకు ముందు చాలా స్టాక్ ఉండింది, బట్ ఆఫర్ అయితే కంటిన్యూ చేస్తున్నారు. ఇది ఎంత బాగుందో, చిన్నగా చంద్రవంక వచ్చేసింది. 800 రూపీస్ లో తీసుకోవచ్చు మీరు.
ఇవేం లేదండి, స్టోర్కు విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. మనకు ఆన్లైన్లో చూసుకుంటే ఏంటంటే మనం స్టోర్ విజిట్ చేస్తే మనం ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ కావచ్చు అండి.
సెల్ఫ్ ఇది చూడండి, వైన్ కలర్,
Big border.
నిజంగా అమ్మవారికి ఏమైనా పెట్టుకోవాలనుకుంటే తీసేసుకోవచ్చు.
ఇది కూడా చూడండి, green colour orange colour border చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. ప్లస్ క్వాంటిటీ అంటే ఒకటే కాదండి, దీంట్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 4-5 మెంబర్స్ కావాలన్నా కానీ చూడండి ఇలా కూడా అవైలబుల్ ఉన్నాయి సేమ్ కలర్లో.
ఎల్లో సేమ్ అట్లా తీసుకోవాలన్నా క్వాంటిటీ కూడా ఉంది. ఇప్పుడు స్పెషల్గా అందరూ ఏ పూజకు అట్లా కట్టుకోవాలనుకున్న చిన్న ఫంక్షన్కి హల్దీ కూడా కట్టుకోవచ్చు.
క్వాంటిటీ చూడండి, అట్లా క్వాంటిటీ కూడా ఉంది. ఇప్పుడు హల్దీకి ఒక 10 మెంబర్స్ కావాలి అలా కూడా ఉందండి. సో స్టోర్ విజిట్ చేస్తే మంచి మంచి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి.
కాకపోతే
మనం వీడియోలో ఎంత చూసినా కానీ కొన్నే చూపించగలుగుతాం. సో మీరు ఫస్ట్ అయితే స్టోర్కు విజిట్ చేయండి. విజిట్ అయితే ఇలాంటి నెంబర్ ఆఫ్ శారీస్ మీరు చూడొచ్చు.
ఇంకొకటి ఏంటంటే ప్రెసెంట్ అయితే స్టోర్కి విజిట్ చేయమనే చెప్తున్నారు, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట. ఇంక ఇందులో కొంచెం ఆన్లైన్ కష్టం అవుతుందని చెప్పేసి స్టోర్కి విజిట్ చేయమని చెప్తున్నారు. దాక్షాయణి కంచి మందిర్ వచ్చేసి వనస్థలిపురంలో ఉంటుందండి.
DMart opposite.
ఇంకేమైనా ఓపెన్ చేస్తారా? ఈ గ్రీన్ ఒక్కసారి చేయరా? ఇది బార్డర్ ఏదో డిఫరెంట్
ఓకే
ఆ పింక్ కూడా బాగుంది.
అనిపిస్తుంది. పింక్ సాఫ్ట్గా కావాలనుకునే వాళ్ళ కోసం
చాలా మంచి మంచి శారీస్ ఉన్నాయండి. వీటి మీద అండి స్టోర్లో మీకు ఇంకా పట్టు మీద కూడా 50% ఆఫర్ అయితే సేల్ నడుస్తుంది.
చూడండి మేడం,
చిన్న బార్డర్, గ్రీన్కి గ్రీన్ బాగుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఏదైనా 800 మాత్రమే. ఇది కూడా చూడండి, పింక్ మంచిగా పెద్ద బార్డర్ వచ్చింది.
అందులో ఇంకో కలర్ చూడండి.
అది కూడా చిన్నగా లైట్ ఆరెంజ్ కలర్తో వచ్చింది,
ఒకసారి పింక్ చూపించారా?
ఓకే.
సాఫ్ట్గా ఉంది.
మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి కలర్స్. మీరు స్టోర్ విజిట్ చేసి ఇలాంటి శారీస్ చాలా చూడొచ్చు.
చాలా చూసుకోవచ్చు. అండ్ ఇందులో చిన్న వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని మేము ఇప్పుడే షూట్ చేస్తున్నాము. ఇవి కాకుండా ఇంకా లేటెస్ట్గా పట్టు చీరలు అన్నింటిపైన కూడా, ఫ్యాన్సీ చీరలు అన్నింటిపైన కూడా ఆషాఢంలో ఎట్లాంటి ఆఫర్స్ ఇచ్చారో అంతకు మించిన ఆఫర్స్ అయితే ఇస్తున్నారు మన దాక్షాయణి కంచి మందిర్లో. అసలు మిస్ చేయొద్దు. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching our video.